మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై ఆరో వచనము. కాబట్టి మీరు వారికి భయపడకుడి, మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహముతో కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. హల్లెలూయా. ఈ లోకంలో నేడున్న పరిస్థితుల్లో చాలా మంది క్రైస్తవులు చంపబడుతున్నారు. చాలా మంది యేసు క్రీస్తుని నమ్మిన సువార్థికులు, సేవకులు, విశ్వాసులు క్రీస్తు విరోధుల చేతిలో శారీరకముగా చంపబడుతున్నారు, మానసికంగా చంపబడుతున్నారు, వ్యక్తిత్వముగా చంపబడుతున్నారు. చాలా మంది సేవకుల మీద, విశ్వాసుల మీద వ్యక్తిత్వ దాడి జరుగుతుంది. నీ వ్యక్తిత్వాన్ని చంపుతారేమో, సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ చేసి నీ వ్యక్తిత్వాన్ని చంపగలుగుతారేమో, కానీ దేవుడు నీలో ఉంచిన ఆత్మను, అభిషేకాన్ని ఎవడు చంపలేడు. హల్లెలూయా. కాబట్టి శరీరాన్ని చంపేవాడికి మనం ఎప్పుడు భయపడకూడదు. రానున్న రోజుల్లో ఒకవేళ మన ప్రాంతంలో కూడా అలాంటి పరిస్థితులు రావచ్చు. మనిషి చంపితే నీ శరీరాన్ని చంపుతాడు, నీ ఆత్మను ఎవడు చంపలేడు. దేవుడు ఆత్మను శరీరమును రెండిటిని నరకములో పడివే పడవేయగలిగిన వాడు ఆయన. కాబట్టి ఆయనకు మాత్రమే భయపడాలి మనం. శరీరాన్ని చంపివేయగలిగిన వాడికి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఏదో ఒక రోజు ఈ శరీరాన్ని విడిచి మనం వెళ్లాల్సిందే. నువ్వు ఎంత ఆరోగ్యకరమైన ఆహారము తిన్నా, నువ్వు ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నా, నువ్వు ఎంత పెద్ద సెక్యూరిటీ ఉన్న కార్లో, ఎన్ని సెక్యూరిటీ ఫీచర్స్ ఉన్న వాహనాల్లో, కార్లలో నువ్వు తిరిగినా, నీ చుట్టూ వందల మంది గన్నులు పట్టుకొని పహారా కాసినా, ఒకరోజు నువ్వు నీ శరీరాన్ని విడిచి వెళ్ళాల్సిందే. ఒకరోజు నువ్వు నీ శరీరాన్ని విడిచి వెళ్ళాల్సిందే. ఆ శరీరము అకారణముగా చావడము కంటే ఒక కారణము చేత ప్రభువు కొరకు చంపబడ్డం. అందుకే చాలా మంది అపోస్తులు తమను తాము మరణానికి అప్పగించుకున్నారు అని చెప్పి హెబ్రీలకు రాసిన పత్రికలో ఉంటది. ఎందుకంటే మహిమ పునరుద్ధారణము కొరకు, మహిమ గల దేహముతో పునరుద్ధారణము పొందుకోవడానికి వారు తమ శరీరాలను మరణానికి అప్పగించుకున్నారు. తమ ప్రా తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి దేవుణ్ణి విడిచిపెట్టేవాడు దేవునికి అక్కర్లేదు. యేసు క్రీస్తు కొరకు ఎవడైతే ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా నిలబడతాడో అలాంటి వాడినే దేవుడు ఎన్నుకొని వాడికి సమస్తము మీద అధికారాన్ని ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మత్తయి పది ఇరవై ఎనిమిది. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహముతో కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. ఎవడు భయపడాలంట? ఆత్మను దేహముతో కూడా నరకములో నశింపజేయగలిగిన వాడు యేసు క్రీస్తు మాత్రమే. ఆయనకు మాత్రమే భయపడండి. ఈ లోకంలో ఎవరికి మనం భయపడాల్సిన అవసరం లేదు. అందరినీ గౌరవించాలి, అధికారులను గౌరవించాలి, చట్టాలకు లోబడాలి, కానీ ఎవరికి భయపడకూడదు. హల్లెలూయా. సువార్త ప్రకటించడం ఆపకూడదు. సువార్త ప్రకటించడము ఆపకూడదు. నువ్వు సువార్త ప్రకటించడానికి సిగ్గుపడుతున్నావా? నువ్వు సువార్త ప్రకటించడానికి భయపడుతున్నావా? ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? దేవుడు నీ జీవితంలో కార్యాలు చేయలేదా? నీ జీవితంలో దేవుడు చేసిన కార్యాలు చెప్పడానికి ఎందుకు సిగ్గుపడుతున్నావు? పని కట్టుకొని ప్రకటించాలి దేవుని కార్యాలని. పని కట్టుకొని దేవుని కార్యాలను ప్రకటించాలి మనం. అప్పుడే కదా ఈ లోకంలో ఏ ఆదరణ లేక, ఏ ఆశ్రయము లేక, ఏ సహాయము లేక ఈ లోకములో అనేక చోట్ల తిరుగుతూ సహాయము దొరకక దుఃఖముతో బాధతో కుమిలిపోతున్న వారిని, భయముతో నలిగిపోతున్న వారిని, తరమబడుతున్న వారిని నీ జీవితంలో జరిగిన కార్యాలు చెప్పినప్పుడే కదా నువ్వు ధైర్యపరచి దేవుడున్నాడు, ఆయన చూసుకుంటాడు అని ఆయన దగ్గరికి నడిపించగలిగేది. నీకు దేవుడు చేసిన కార్యాలను నువ్వు నీ వరకే పరిమితము చేసుకుంటే అన్యజనులు ఏ విధంగా దేవుణ్ణి ఎరిగి ఉంటారు, తెలుసుకుంటారు, ఏ విధంగా వారి ఆత్మలు రక్షింపబడతాయి. హల్లెలూయా. రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేలను పడదు. రెండు పిచ్చుకలట ఎందుకు అమ్మబడతాయంట? ఒక్క కాసుకు రెండు పిచ్చుకలు అమ్మబడతాయంట. అప్పట్లో కాసు, ఇప్పట్లో రూపాయి. అప్పట్లో యేసుక్రీస్తు ప్రభు కాలంలో రెండు పిచ్చుకల ఖరీదు ఎంతంట? ఒక కాసు. ఒక కాసు ఖరీదు కలిగిన రెండు పిచ్చుకలనే తండ్రి అయిన దేవుని చిత్తము లేకుండా దాంట్లో ఒక్కటి కూడా చంపబడదట, ఒక్కటి కూడా నేల రాలదట. ఈ లోకంలో పిచ్చుకలనే దేవుడు అంత శ్రద్ధ కలిగి ఆసక్తి కలిగి పిచ్చుకలనే దేవుడు కాపాడుతుంటే తన రక్తమును వెలగా చెల్లించి తన ప్రాణమును దారగా పోసి నిన్ను తన సొత్తుగా కొనుక్కున్న దేవుడు అంత ఈజీగా నిన్ను చావనిస్తాడా? అందుకే దేవుడు ఏమంటున్నాడో చూడండి. రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేలన పడదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి. తల వెంట్రుకలన్నీ ఏమైనా అంట? ఏమైనా అంట? లెక్కి నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయట. ఇక్కడ ఎంతమంది పిల్లలకు, ఎంతమంది తల్లిదండ్రులకు మీ పిల్లలంటే ప్రాణము? నాకు నా పిల్లలు తప్ప వేరే లోకము లేదు అన్నోళ్ళు చేయెత్తండి ఒకసారి. చేయెత్తాలి, అవునా? అందరికీ మీ పిల్లలే కదా, మీ సర్వస్వం మీ పిల్లలే కదా. ఎంతమంది మీ పిల్లల తల వెంట్రుకలు లెక్క పెట్టిండ్రు? ఎంతమంది మీ పిల్లల తల వెంట్రుకలు లెక్క పెట్టిండ్రు? లెక్క పెట్టలేదు కదా. కానీ నువ్వు గర్భాన మోసి కని పెంచుతున్న నీ నీ పిల్లల తల వెంట్రుకలు లెక్కే నీకు తెలియదు. కానీ నీ తండ్రి అంట, నీ తండ్రి అంట నీ తల వెంట్రుకలు లెక్క పెట్టినాడు. తల వెంట్రుకలు లెక్క స్థిరంగా ఉంటుందా? అవునా? ఉండదు. ఇట్లా అన్నప్పుడల్లా పోయేటి పోతూనే ఉంటే, ఉండేటి ఉంటూనే ఉంటాయి. నువ్వు ఇట్లా అన్న ప్రతిసారి ఎన్ని వెంట్రుకలు ఊడుతున్నాయో, ఎన్ని వెంట్రుకలు నేలరాలుతున్నాయో కూడా తండ్రికి తెలుసు. అంత శ్రద్ధ కలిగి, అంత ఆసక్తి కలిగి ఉన్నాడు దేవుడు నీ పట్ల. ఇలాంటి దేవుణ్ణి నువ్వు నీ రక్షకుడిగా కలిగి ఉండి నేను చనిపోతానేమో అని ఎందుకు భయపడుతున్నావు? హల్లెలూయా. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఏంటట? మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఒక కాసుకు అమ్మబడే పిచ్చుకకే దేవుడు ఆయన పర్మిషన్ లేకుండా అది చావడానికి వీలు లేదు అని ఈ సృష్టిలో నియమము పెట్టినప్పుడు తన రక్తమును తన ప్రాణమును దారపోసి నిన్ను తన సొత్తుగా కొనుక్కున్న దేవుడు ఆ రోగము నిన్ను చంపడానికి అనుమతిస్తాడా? ఆ రోగానికి, ఆ వ్యాధి నిన్ను చంపడానికి ఆయన అనుమతిస్తాడా? ఆ యాక్సిడెంట్ నిన్ను చంపడానికి ఆయన అనుమతిస్తాడా? ఆ కరెంటు షాకు నిన్ను చంపడానికి ఆయన అనుమతిస్తాడా? దేనికి భయపడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? అన్యజనులు వీటి గురించి చింతింతురు.
అన్యజనులు వీటి గురించి ఏమి తిందుమో ఏమి తాగుదుమో అని చెప్పి మీ మీ దేహమును గురించి, మీ ప్రాణమును గురించి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గురించి అయినా మీరు చింతించకుడి. మీకేది కావాలో మీ తండ్రికి తెలుసు. మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతుకుడి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం. ఆయన ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకండి. మీకేం కావాలో మీ తండ్రికి తెలుసు. నిన్ను ఎలా పోషించాలో చూడండి. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, అయినను మీ పరలోకమందున్న తండ్రి వాటిని పోషించుచున్నాడు. ఆకాశ పక్షులను పోషించే దేవుడు నేడున్న ఈ లోకములో నిన్ను నీ కుటుంబాన్ని పోషించడా? ఖచ్చితంగా పోషిస్తాడు. నీకేం కావాలో ఆయనకు తెలుసట. నీ తండ్రికి నీకేం కావాలో నీ తండ్రికి తెలుసు. ఆకాశ పక్షులను పోషిస్తున్న దేవుడు నేడుండి రేపు పొయ్యిలో వేయబడే అడవి గడ్డిని అలంకరిస్తున్న దేవుడు నిన్ను ఖచ్చితంగా పోషిస్తాడు, నిన్ను ఖచ్చితంగా అలంకరిస్తాడు. కేవలం బట్టలతో కాదు, మంచి ఆరోగ్యముతో, బలముతో, సౌందర్యముతో, తన మహిమతో ఈ లోకంలో దేవుడు తన కొరకు నిన్ను అలంకరిస్తాడు, నిన్ను పోషిస్తాడు. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్టమైన వారు అని దేవుని లేఖనం సెలవిస్తుంది. భయపడొద్దు. ఈ లోకంలో జరిగే కీడును చూసి, ఈ లోకంలో వచ్చే తెగులును చూసి, ఈ లోకంలో ఉన్న పరిస్థితులను చూసి నువ్వు భయపడొద్దు. ఎందుకంటే ఈ లోకములో మీరున్నప్పటికీ మీరు ఈ లోక సంబంధులు కారు, మీరు పరలోక సంబంధులు, దేవుని రాజ్య సంబంధులు. అంధకార సంబంధమైన రాజ్యము నుండి ఆయన తన ప్రియ కుమారుని యొక్క రాజ్య నివాసునిగా నిన్ను చెలి చేసి ఉన్నాడు. నువ్వు పరలోక రాజ్య యేసుక్రీస్తు రాజ్య సంబంధివి నువ్వు. నీ ప్రతి అవసరము ఆయన బాధ్యత, నిన్ను కాపాడడం ఆయన బాధ్యత, నిన్ను పోషించడం ఆయన బాధ్యత. అనేకమైన పిచ్చుకల కంటే మీరు శ్రేష్టమైన వారు కారా? మీరు ఎందుకు భయపడుతున్నారు? హల్లెలూయా. ఎవరితో మాట్లాడుతున్నాడు ఈ మాటలు? ఎవడైతే ఆయన కొరకు ఆయన రాజ్యాన్ని, ఆయన సువార్తను ప్రకటిస్తూ ఎవడైతే ఆయన కొరకు బ్రతుకుతాడో, ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని ఎవడైతే మొదట వెతుకుతాడో వాడు ఫస్ట్ ప్రియారిటీ పరలోక రాజ్యానికి. ఈ లోక సంపాదనను, డబ్బును, ఈ లోక మర్యాదలను, ఆడంబరాలను వెతికేవాడు పరలోకానికి మొదటి ప్రాధాన్యత కాదు. తండ్రి అయిన దేవుణ్ణి, ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని, ఆయన మహిమను, ఆయన పరిశుద్ధతను ఎవడైతే మొట్టమొదట వెతుకుతాడో వాడే మొట్టమొదటి ప్రాధాన్యత పరలోక రాజ్యానికి, దూతలకు. నీ కొరకు నువ్వు బ్రతికితే, నీ కొరకు నువ్వు బ్రతికితే నీకు పరలోక రాజ్యంలో ప్రాధాన్యత లేదు. ఆయన కొరకు నువ్వు ఎప్పుడైతే బ్రతకడం మొదలు పెడతావో అప్పుడు పరలోక రాజ్యం నీకు ప్రాధాన్యతనిస్తుంది. ముప్పై రెండవ వచనము, మనుష్యుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును. మనుష్యుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో పరలోక రాజ్యం పరలోకమందు నా తండ్రి ఎదుట నేను వాడిని ఒప్పుకుంటా. నేను యేసుక్రీస్తు నమ్ముకున్నాను చెప్పి నువ్వు ధైర్యంగా ఒప్పుకోవాలా? సిగ్గుపడుతున్నావా? యేసుక్రీస్తు నమ్ముకున్నాను చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావా? సందేహిస్తున్నావా? హేళన చేస్తారేమో, వెక్కిరిస్తారేమో. రక్షణ లేనివాడు రక్షణ కలిగిన నిన్ను వెక్కిరిస్తే భయపడాలా?
బావిలో మునిగిపోతున్నాడు, ఒడ్డు మీద ఉన్నాడు చేసి ఆ అన్నాడు అనుకో, ఎవడు ఎవరిని చూసి జాలిపడాలి? ఎవడు ఎవరిని చూసి నవ్వాలి? ఈరోజు బావిలో మునిగిపోతూ, పాపపు ఊబిలో మునిగిపోతూ, మరణపు బంధకాలలో చిక్కుబడి ఉన్న లోకము యేసుక్రీస్తు రక్తము చేత విమోచింపబడి పరలోక రాజ్యంలో తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వమున, తండ్రి అయిన దేవుని సింహాసనము పక్కన క్రీస్తునందు కూర్చుండబెట్టబడ్డ నిన్ను నన్ను చూసి వెక్కిరిస్తే నువ్వు నేను సిగ్గుపడాలా? ఏం చేయాలి? జాలిపడాలి. ఏం చేయాలి? జాలిపడాలి. లోకాన్ని చూసి నువ్వు జాలిపడాలి. లోకం ఎదుట అవును నేను యేసు క్రీస్తును నా సొంత రక్షకునిగా అంగీకరించినని ధైర్యంగా చెప్పుకోవాలి. అధికారుల ఎదుట, ప్రధానుల ఎదుట, బంధుమిత్రుల ఎదుట, ఎక్కడ అవకాశం వస్తే అక్కడ నేను యేసు క్రీస్తును నమ్మిన ఆయన నా ప్రభు, ఆయన రక్షకుడని నువ్వు ధైర్యంగా చెప్పగలగాలి. అప్పుడు దేవుడు నిన్ను ఘనపరచడం మొదలు పెడతాడు. పరలోక రాజ్యం నీ అవసరాలు తీర్చడం మొదలు పెడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? కాబట్టి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో దేవుడు చెప్తున్నాడు, మీ హృదయములను కలవరపడనీయకు, మీ హృదయమును కలవరపడనీయొద్దు. నేను చచ్చిపోతానేమో, ఈ రోగం నన్ను చంపేస్తుందేమో, ఈ వ్యాధి నన్ను చంపేస్తుందేమో, నిశ్చయముగా ఆయన నీ రోగములను భరించెను, నీ వ్యాధులను నీ బలహీనతను ఆయన వహించుకున్నాడు. ఆయన పొందిన దెబ్బల వలన మీరు స్వస్థత పొంది ఉన్నారని దేవుని లేఖనం సెలవిస్తుంది. నువ్వు దేవుని లేఖనాన్ని కనుక నమ్మితే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, కలవరపడి అయ్యో ఈ రోగం పోవట్లేదు, నేను ప్రార్థిస్తున్నా పోవట్లేదు, నేను ఉపవాసం ఉంటున్నా పోవట్లేదు, అయ్యగారు ఎన్నిసార్లు ప్రార్థించినా పోవట్లేదు, ఇక పోదేమో, ఇక నేను చనిపోతానేమో, భయపడకు. దేవుడు ఒకసారి నువ్వు దేవుని సన్నిధికి వచ్చి నీ రోగం విషయమే, నీ వ్యాధి విషయమే దేవునికి మొరపెట్టినవా, దేవుడు నిన్ను చావనీయడు. ఆ రోగం నీలో ఉండొచ్చు, ఆ రోగం ఇంకా నీ శరీరంలో ఉండొచ్చు, కానీ అది చంపడానికి నీకు దానికి నీ మీద అధికారం లేదు. దేవుడు ఎప్పుడు ఏ విధంగా నీ రోగాన్ని తీసేయాలో ఆయనకు తెలుసు. సరైన సమయంలో, సరైన స్థలంలో, సరైన పద్ధతిలో ఆయన నీ రోగాన్ని దేవుడు తీసేస్తాడు. దేవుడు నీలో రోగాన్ని, ఆ రోగాన్ని, ఆ వ్యాధిని, ఆ అప్పును, ఆర్థిక ఇబ్బందిని, ఆ సమస్యను నీ జీవితంలో నుంచి తీసేయట్లేదు అంటే ఇక తీసేయడు అని నువ్వు భయపడకు, కలవరపడకు. అది తీసివేయడానికి ముందు దేవుడు నిన్ను సిద్ధపరుస్తాడు, నిన్ను స్థిరపరుస్తాడు, నిన్ను బలపరుస్తాడు. తీసివేసిన అది మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు నువ్వు దానికి అవకాశం ఇవ్వకుండా మొదట నీ ఆత్మీయ స్థితిని, నీ మానసిక స్థితిని, నీ భక్తి జీవితాన్ని ఆయన సరైన పద్ధతిలో కట్టిన తర్వాతకు అప్పుడు దాన్ని తీసివేస్తాడు. ఇక మళ్ళీ అది వచ్చిన నీ శరీరంలో, నీ జీవితంలో దానికి స్థానము లేకుండా నువ్వు ఆత్మీయంగా పరిపూర్ణతలోనికి రావడానికి ఎప్పుడైతే నువ్వు ఆ ఆత్మీయ పరిపూర్ణతలోనికి, ఆ స్థిరత్వంలోనికి ఎదుగుతావో అప్పుడు ఓకే, ఇక తీసేసినా మళ్ళీ ఇది వచ్చినా ఇక వీడికి ఏం నష్టం జరగదు, అప్పుడు తీసేస్తాడు దేవుడు. అందుకే నీ జీవితంలో ఆలస్యం జరుగుతుంది. కలవరపడకు, భయపడకు, దిగులు పడకు, నీ హృదయాన్ని కలవరపడనీయకు. నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నా పక్షమున ఉన్నాడు. రెండు పిచ్చుకలను కూడా ఆయన అనుమతి లేకుండా చావనీయని దేవుడు, తన రక్తాన్ని వెలగా చెల్లించి తన సొత్తుగా నన్ను కొనుక్కున్న దేవుడు నన్ను అంత సులువుగా చావనీయడు. దావీదు చెప్తున్నాడు, నా ప్రాణమా నీవేళ నాలో కృంగిపోవచ్చున్నావు. నువ్వు చెప్పుకోవాలి నీతో, నా దేవుడు నన్ను చావనీయడు. అందరు చెప్ప, నా దేవుడు నన్ను చావనీయడు, ఏ సమస్య కూడా నన్ను చంపలేదు. హల్లెలూయా.
అంత ఈజీ కాదు. యేసు రక్తము చేత కొనబడ్డవాని ప్రాణము, విమోచింపబడ్డవాని ప్రాణమును ముట్టుకోవడానికి మరణానికి అంత సీన్ లేదు. ఎందుకంటే ఆయన మరణపు ముళ్ళును విరిచిన దేవుడు, మరణపు ముళ్ళును విరిచిన దేవుడు యేసు ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. లేచి నిలబడి ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. స్తోత్రము తండ్రి, దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మాలో అనేకులు భయపడుతున్నారు తండ్రి. ఈ లోకంలో వచ్చే సమస్యలను చూసి, ఈ సమాజంలో జరుగుతున్న వాటిని చూసి, నాకు జరుగుతుందేమో, నా కుటుంబానికి జరుగుతుందేమో అని భయపడుతున్నారయ్యా. మా పిల్లల భవిష్యత్తు అదే విధంగా అదే విధంగా అవుతుందేమో తల్లిదండ్రులు భయపడుతున్నారు. ఈరోజు లోకంలో యవ్వనస్తులను చూసి, అయ్యా ఇదిగో తండ్రి, నా భర్తకు అదే విధంగా జరుగుద్దేమో రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు అని భార్యలు భయపడుతున్నారు. అయ్యా నేను కూడా నష్టపోతానేమో అని, మేము కూడా నష్టపోతామేమో అని వ్యక్తులు, కుటుంబాలు భయపడుతున్నాయి అయ్యా. అయ్యా నిన్ను నమ్మిన వారిని, నిన్ను ఆధారం చేసుకుని జీవిస్తున్న వారిని, నీ రక్తము చేత కడగబడిన వారిని అయ్యా ఇదిగో నాయన నీవు కాపాడే దేవుడవు. మేము అనేకమైన పిచ్చుకల కంటే పిచ్చుకల కంటే శ్రేష్టమైన వారమని, మా తల వెంట్రుకలలో ఒకటి కూడా నీ అనుమతి లేకుండా రాలదని, ఎవడైతే నీ కొరకు ధైర్యముగా నిలబడతాడో వాడిని కాపాడే బాధ్యత నీదని, ఎవడు మొదట నీ నీతిని నీ రాజ్యాన్ని వెతుకుతాడో వాడికి కావలసినవన్నీ అనుగ్రహించే సామర్థ్యము కలిగిన దేవుడవని ఈరోజు నువ్వు మాతో మాట్లాడవుతాను అయ్యా. ఇదిగో ఈరోజు ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని నాయన మీరు వారి భయాలను తొలగించండి, వారి చింతలను తొలగించండి, వారి ఇదిగోనైనా అపజయాలను తీసివేయండి, వారి ఓటములను తీసివేయండి, వారి నిందలను అవమానాలను తీసివేయండి తండ్రి, వారి రోగములను తీసివేయండి తండ్రి. ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి. అప్పులు, ఆర్థిక ఇబ్బందులనే కాడులు విరిగిపోవును గాక. అయ్యా పాపము, వ్యసనము, చెడు అలవాట్లనే కాడులు యేసు నామమున విరిగిపోవును గాక. స్వస్థత, విడుదల వారికి వచ్చును గాక తండ్రి. ఆర్థికంగా వారు ఆశీర్వదింపబడుదురు గాక. వారి కుటుంబాల్లో నెమ్మది, సమాధానము కలుగును గాక. వారి యొక్క ప్రతి విధమైన భయము, ఆందోళన యేసు నామమున తొలగిపోవును గాక. విన్న వాక్యము ప్రతి ఒక్క హృదయంలో యేసు రక్తంలో ముద్రిస్తున్నాను. నూరంతలు ఫలింపచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.